కచదేవయాని ధారావాహిక 8వ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడు మృత సంజీవని విద్య నేర్చుకోవడం కోసం శుక్రాచార్యుని వద్ద శిష్యుడిగా చేరుతాడు. కచుడి పట్ల ద్వేషంతో కొందరు దానవులు అతడిని హత్య చేసి మృతదేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. ఆ బూడిదను మద్యంలో కలిపి శుక్రాచార్యుడి చేత తాగిస్తారు. శుక్రుడు కచుడికి మృత సంజీవని విద్య నేర్పి తన పొట్ట చీల్చుకొని బయటకు రమ్మంటాడు. బయటకు వచ్చిన కచుడు శుక్రాచార్యుని బ్రతికిస్తాడు. తనను వివాహం చేసుకోమని కచుని కోరుతుంది దేవయాని. కచుడు అంగీకరించడు. ఇద్దరూ ఒకరినొకరు శపించుకుంటారు. కచుడు దేవలోకం వెళ్ళిపోతాడు. దుఃఖంతో ఉన్న దేవయానిని రాకుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలుగా పంపుతాడు శుక్రాచార్యుడు. ఇక కచదేవయాని ధారావాహిక 8వ భాగం వినండి. మణుల దీపాలు వెలుగుతున్నాయి. మధ్యలో బంగారు నగిషీలు చెక్కిన పట్టు పానుపు. ఎగిరి మంచం మీద దూకింది శర్మిష్ఠ. నువ్వు కూడా ఇక్కడే పడుకుంటావా? అడిగింది దేవయాని. నీకు మా భవనం కొత్త కదా, నిద్రపడుతుందా? నీకు తోడుగా నేనిక్కడే పడుకుంటా అంటూ దుప్పటి కప్పుకుంది శర్మిష్ఠ. ఈ వాగుడుకాయను వదిలించుకునే దారి లేదు. చేసేదేమీ లేక శర్మిష్ఠ పక్కనే పడుకుంది దేవయాని. కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి నిద్రపోయింది శర్మిష్ఠ. నిద్ర పట్టలేదు దేవయానికి. లేచి కిటికీ దగ్గరకు వచ్చింది. అక్కడంతా లతలు పాకించి ఉన్నాయి. మంచి పువ్వుల పరిమళం. ఆకాశంలో నిండుగా చంద్రుడు. కచుడు గుర్తుకు వచ్చాడు దేవయానికి. ఉస్సూరంటూ పక్క మీదకు వచ్చి పడుకుంది. ఎప్పటికో నిద్ర పట్టిందామెకు. రోజులు గడుస్తూ ఉన్నాయి. శర్మిష్ఠకు దేవయాని ప్రాణ సమానురాలయ్యింది. శర్మిష్ఠ రాచకన్య కాబట్టి ఆమెకు ఒకవైపు నాట్యము, సంగీతము, చిత్రలేఖనము లాంటి లలిత కళలను నేర్పిస్తూ మరోవైపు రాజనీతి శాస్త్రము, న్యాయశాస్త్రము వంటి ధర్మశాస్త్రాల గురించి అవగాహన కలిగేలా కూడా శిక్షణనిప్పిస్తారు. ఇవే కాకుండా గుర్రపు స్వారీ, కత్తిసాము, విలువిద్యల్లో కూడా క్రమం తప్పకుండా శిక్షణనిప్పిస్తారు. శర్మిష్ఠ చదువు విషయంలో ఆమె తల్లికి శ్రద్ధ చాలా ఎక్కువ. ఆ అంతఃపురంలో పెద్ద గ్రంథాలయం ఉంది. దేవయాని అక్కడ ఉన్న పుస్తకాల్లో కొన్నింటిని తీసుకొని చదువుతూ ఉండేది. ఆ రోజు శర్మిష్ఠ దేవయాని దగ్గరకు వచ్చింది.
అక్క, ఈరోజు నేను నా చెలులు కణిక మదనికలతో కలిసి వంట పని చెయ్యాలి. నువ్వు కూడా పాకశాలకు రాకూడదు, చూదువుగాని. దేవయానికి ఆశ్చర్యం వేసింది. నువ్వు వంట చేయడమెందుకు? మీ నాన్నగారు మహారాజు. నీ వివాహం కూడా ఇంకో మహారాజుతో చేస్తారు. ఇటువంటి గొప్ప వంశంలో పుట్టిందానివి, నీకు ఈ విద్యలన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఏముంటుంది అంది. మన ఆడవాళ్ల గుర్తింపు ఒక మహారాజు కూతురుగానో లేకపోతే మరొక మహారాజుకు భార్యగానో ఉంటే సరిపోతుందా? ఒక రాకుమారుడు ఎన్నో విద్యలను నేర్చుకుంటాడు. తర్వాత తర్వాత రాజ్యపాలనలో అతడికి ఈ విద్యలు అవసరమవుతాయి. ఒక రాజ్యాన్ని పరిపాలించాలంటే సామాన్యమైన విషయం కాదు కదా. అలాగే కాలం ఎప్పుడూ సుఖంగా గడుస్తుందని నమ్మకం లేదు. నిరంతరం జాతుల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. అటువంటప్పుడు అంతఃపుర స్త్రీలు కూడా యుద్ధం చేయవలసి వస్తే ఇప్పుడు సంపాదించిన నైపుణ్యం కష్ట సమయాల్లో పనికి వస్తుంది. మీ ఆశ్రమంలో నువ్వు ఏ విద్యలు నేర్చుకున్నావు చెప్పు అడిగింది శర్మిష్ఠ. కొద్దిగా పుస్తకాలు చదువుతాను, నాన్నగారికి కావలసిన భోజనం తయారు చేస్తాను, అంతే అంది దేవయాని. ఆమెకు కొద్దిగా అసంతృప్తిగా ఉంది. తనకు ఎటువంటి విద్యలు రావని శర్మిష్ఠ భావించడం లేదు కదా. ఈ శర్మిష్ఠ పైకి చిన్నపిల్లలా ఆడుతూ పాడుతూ ఉంటుంది, కానీ విద్యాభ్యాసం విషయంలో చాలా శ్రద్ధ చూపిస్తుంది. ఇదంతా ఆమె తల్లి సుమాలినీదేవి యొక్క శిక్షణ అని అర్థమవుతోంది. దేవయానికి తన తల్లి గుర్తొచ్చింది. తన తల్లి జయంతి దేవేంద్రుని కూతురు. తల్లిదండ్రుల మధ్య ఏ గొడవ వచ్చిందో కానీ తన చిన్నప్పుడే తనను తండ్రిని వదిలి తల్లి వెళ్ళిపోయింది. తనకు ఊహరాని వయస్సు నుండి తండ్రి తనను గారాబంగా ఎటువంటి లోటు లేకుండా పెంచాడు. కష్టమనేది తెలియకుండా చూసుకున్నాడు. తన తాతగారైన ఇంద్రుడికి కూడా తన తండ్రి అంటే విపరీతమైన భయం. తండ్రిని తలుచుకునేసరికి దేవయానికి ధైర్యం వచ్చింది. తను వేరు, శర్మిష్ఠ వేరు. తన తండ్రి అసామాన్యుడు, ఈ ప్రపంచంలో అందరికంటే బలవంతుడు. అతను తలుచుకుంటే గాలిని నిప్పును కూడా బంధించగలడు. అటువంటి తపోనిధి. శర్మిష్ఠ ఒక సామాన్యమైన రాజు కూతురు. ఆమెకు ఆమె పరివారానికి ఎవరైనా హాని తలపెట్టే అవకాశం ఉంది కనుక ఈ చదువులు, యుద్ధ విద్యలు సాధన చేస్తూ ఉండాలి. ఇటువంటి వాళ్లకు అవి అవసరం కూడా. తనకేం కర్మ, వీటి అవసరం తనకు ఎందుకు వస్తుంది?
ఏది కోరుకుంటే అది తనకు క్షణంలో తెచ్చిపెట్టే తన తండ్రి తలచుకుంటే దేవతలందరూ క్షణంలో భస్మమైపోతారు. తల ఎగరేసింది దేవయాని. పద చూస్తాను, నువ్వు ఏం చేస్తావో, ఎలా వండి వడ్డిస్తావో అంది సరదాగా. అయితే పదక్క అంటూ పాకశాల వైపు కదిలింది శర్మిష్ఠ. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక 9వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.